ఒక సోదరి తీక్షణదంష్ట kalabhairavashtakam పారాయణం చేయొచ్చా, చేయకూడదా, దీనికి ఉపదేశం ఉండాలా, ఉపదేశం లేకుండా చేస్తే ఆరోగ్యం ఇబ్బంది అవుతుందా అని వారెవరో ఒక పుకారు పుట్టించారు, ఒక రూమర్ క్రియేట్ చేశారు. ఆ రూమర్ ఈ యొక్క సోదరి మనస్సులో నాటుకొని, అయ్యో చదివితే జ్వరం వస్తుందేమో, ఆరోగ్యం ఇబ్బంది అవుతుంది అంటే, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా పారాయణం చేస్తూ ఎంతో మహోన్నతమైనటువంటి ఫలితాన్ని పొందుతున్న ఆమెకు కూడా అనుమానం వచ్చేలాగా వారు మోసపూరితమైనటువంటి అబద్ధాలను మాట్లాడారు, యథార్థాన్ని చెప్పలేదు. నిజంగా ఆయన ఈ లోకానికి మంచి చేసేటటువంటి వ్యక్తి అయితే, అందరి జీవితాలను బాగుపడాలి అనేటటువంటి లక్ష్యంతో ఉన్నటువంటి వ్యక్తి అయితే, ధర్మం తెలిసి ఉంటే ఇలా పారాయణం చేస్తున్నందుకు మెచ్చుకోవాలి. అంటే ఆయనకి జ్ఞానం లేదు. ఇలా జ్ఞానం లేనటువంటి వారి మాటలు విని మీరు పయనిస్తున్నటువంటి ఆధ్యాత్మిక మార్గాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలవద్దు. దీనికి ఉపదేశం ఏమీ అవసరం లేదు, దీనికి ఏ విధమైనటువంటి ఉపదేశము అవసరం లేదు. కానీ మీరు చదివేటప్పుడు మీ దగ్గరలో ఉన్నటువంటి గురువు గారిని అడగండి, ఇది ఎప్పుడు పారాయణం చేయాలి, ఎలా పారాయణం చేయాలి, ఎన్ని మార్లు పారాయణం చేయాలి, ఏ ఆశ్రమంలో కూర్చొని పారాయణం చేయాలి, ఏ దిక్కుగా ఉండి పారాయణం చేయాలి, దీనికి సంబంధించి ఏమైనా నియమాలు ఉన్నాయా అని అడిగి పారాయణం చేయండి. అదొక్కటి చేయండి చాలు. యథార్థానికి ఈ యొక్క kalabhairavashtakam, తీక్షణదంశ kalabhairavashtakam, బ్రహ్మ కవచం, చండీ కవచం, రుద్రాష్టకం, భవానీ అష్టకం, చండీ స్తోత్రం, చండీ కవచం, దుర్గా స్తోత్రం, దుర్గా కవచం, దశమహావిద్యా స్తోత్రాలు, దశమహావిద్య అష్టకాలు, ఇలా ఏ విధమైనటువంటి స్తోత్రమైనా అష్టకమైనా మీరిక్కడ బలం కోసం, ధైర్యం కోసం, విజయం కోసం, ప్రశాంతత కోసం, శక్తి సామర్థ్యాలు పొందడం కోసం, నిత్య జీవితంలో మీరు తలపెడుతున్నటువంటి ప్రతి కార్యంలో కూడా మీకు శుభం కలగడం కోసం, మీ గృహంలో ప్రశాంతత కలగడం కోసం, మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపార వ్యవహారాల్లో మీరు అనుకున్నంత మంచి ఫలితాన్ని పొందడం కోసం, ప్రశాంతత కోసం, ఆరోగ్య సిద్ధి కోసం, ఒక్కొక్కరు ఒక్కొక్క కామ్యం కోసం ఈ యొక్క అష్టకాలను పారాయణం చేస్తూ ఉంటారు. మంచిదే. దీనికి ఏ విధమైనటువంటి ఉపదేశము అవసరము లేదు. ఈ అష్టకాలు ఎప్పుడైనా సరే ఎవరైనా సరే పారాయణం చేయొచ్చు. ఎవరైనా చేయొద్దు అన్నారు అంటే వారు అధర్మపరులు, మన యొక్క హిందూ ధర్మానికి అడ్డంకిగా మారుతున్నటువంటి మూర్ఖులు అని అర్థం చేసుకోండి.
మిమ్మల్ని పూర్తిగా నిలుపుదల చేయడానికి, మిమ్మల్ని ఆధ్యాత్మికంగా ఆర్థికంగా బలంగా తయారవ్వకుండా మిమ్మల్ని నిలుపుదల చేస్తున్నారు. మీ శక్తిని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీకు భయపూరితమైనటువంటి లేనిపోని కళ్ళబొల్లి పుకార్లను చెబుతున్నారు అని మాత్రం అర్థం చేసుకోండి. ఎప్పుడూ కూడా ఎవ్వరూ కూడా వీటిని ఆపమని ఎవరూ చెప్పరు. వీటిని చేయకూడదు, వీటిని చదవకూడదు, ఇలా పూజించకూడదు ఎవరూ చెప్పరు. ఒకవేళ అలా చెప్తే వారే ప్రధానమైనటువంటి శత్రువులు మన యొక్క భారతీయ సనాతన ధర్మానికి. ఈ అష్టకాలకు పారాయణాలకు కూడా ఏ విధమైనటువంటి ఉపదేశాలు అవసరం లేదు. ఆ పుస్తకంలో ఉన్నటువంటి అష్టకాన్ని మీరు యథావిధిగా ఆనందంగా చదువుకొని ఆ యొక్క స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. మీరు తలపెట్టిన ప్రతి కార్యములో విజయాన్ని పొందడానికి కావలసినంత శక్తిని పొందేందుకు ఈ యొక్క అష్టకాలు పారాయణాలు మీకు ఉపకరిస్తాయి. ఎవరు ఏం చెప్పినా వినకండి, మీ పని మీరు చెయ్యండి. ఇటువంటి పుకార్లను మీరు నమ్మి మీరు యథార్థం వైపు ధర్మం వైపు పయనిస్తున్నటువంటి మీ ప్రయాణాన్ని నిలుపుదల చేసుకొని కాలయాపన చేసుకోకండి. సత్యాన్వేషణ కోసం చాలామంది యొక్క అష్టకాల పారాయణం చేస్తూ ఉంటారు. ధర్మబద్ధమైన జీవితం బతకడం కోసం చాలామంది యొక్క అష్టకాల పారాయణం చేస్తూ ఉంటారు. చేయండి, ఎక్కడ ఏది ఆపాల్సిన అవసరం లేదు. మీ కుటుంబ పోషణ కోసం మీరు చేయాల్సినటువంటి వృత్తి వ్యాపార వ్యవహారాలన్నీ కూడా యథావిధిగా చేసుకుంటూ ఏ అష్టకం చదువుతారో మీ ఇష్టం. మనసారా భక్తితో శ్రద్ధతో విశ్వాసంతో అష్టకం చదవండి. ఆ అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రలు కండి. ముఖ్యంగా కాలభైరవాష్టకానికి సంబంధించి ఎటువంటి పట్టింపులు లేవు, ఎటువంటి నియమాలు లేవు. నియమం వల్ల ఒక్కటే, భక్తితో చేయాలి, శ్రద్ధతో చేయాలి, విశ్వాసంతో చేయాలి. ఈ మూడిటితో చేస్తే చాలు, kalabhairava swamy వారి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. లేనిపోని పిచ్చి పిచ్చి మాటలను మీరు విని మీ మనసును బాధ పెట్టుకోవద్దు. మూర్ఖులు ఇలా మాట్లాడుతూ ఉంటారు. చాలామంది మారారు, ఇంకా ఒకటి రెండు అక్కడక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా మారతారు. కాలంతో పాటుగా అందరూ కూడా మారాలి. మీ పని మీరు చేయండి. ఎక్కడా కూడా మీరు చదివే పారాయణాలు మాత్రం ఆపవద్దు. మీ పూజలు కూడా మీరు ఆపవద్దు. మీ మంత్రాలు కూడా మీరు ఆపవద్దు. మీ దగ్గరలో ఉండేటటువంటి kalabhairava దేవాలయాన్ని దర్శించండి. స్వామివారి యొక్క అనుగ్రహం పొందేలా ఆ యొక్క అష్టకాన్ని ఆ యొక్క పరిసర ప్రాంతంలో కూడా మీరు గానం చేయండి, మంత్రం జపం చేయండి. స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి నవావరణ 9 వర్ణములతో 9 రంగులతో కూడినటువంటి వత్తులను ఎండు కొబ్బరిలో వేసి, ఆవు నెయ్యి వేసి, చిన్న పచ్చకర్పూరం మొక్క వేసి వెలిగించి స్వామివారికి అభిముఖంగా ఆ యొక్క దీపాన్ని సమర్పణ చేయండి. ఇది మహోన్నతమైనటువంటి దీపపూజ kalabhairava తత్వంలో. కూష్మాండ దీపాలు, గుమ్మడికాయ దీపాలు మాత్రం వెలిగించకండి. శుభం.